Wrestler Vinesh Phogat నిరాశ తప్పలేదు. ప్యారిస్ ఒలింపిక్స్ లో తనపై విధించిన అనర్హతను సవాల్ చేస్తూ రెజ్లర్ vinesh phogat చేసిన అభ్యర్థనను Court of Arbitration for Sports తిరస్కరించింది. ఫోగట్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో మహిళల యాభై కిలోల విభాగంలో vinesh phogat ఫైనల్కు చేరింది. అయితే ఫైనల్కు ముందు నిర్ణీత పరిమితి కంటే వంద గ్రాములు అధికంగా బరువు ఉన్నట్టు తేలడంతో అనర్హురాలిగా ప్రకటించారు. తనకు సిల్వర్ మెడల్ ఇవ్వాలంటూ స్పోర్ట్స్ ఆర్బిట్రేషన్కు అప్పీల్ చేసింది. విచారణ జరిపిన కాస్ నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వచ్చింది. ఈ నెల పదహారున నిర్ణయం ప్రకటిస్తామన్న కాస్ అనూహ్యంగా నిర్ణయాన్ని వెలువరించింది. కాస్ నిర్ణయంతో ఒలింపిక్లో పతకం సాధించాలన్న ఫోగట్ కల చెదిరిపోయినట్లయింది. United World Wrestling International Olympic కమిటీకి వ్యతిరేకంగా vinesh phogat చేసిన అప్పీల్ను ట్రిబ్యునల్ ఫర్ స్పోర్ట్స్ తిరస్కరించింది.